Srikanth. Followed by Anantapuram sub division. Followed by Anantapuram rural sub division. Me flag దగ్గర ఫ్లాగ్ యాక్షన్ చేయండి సార్, అక్కడే కట్టేసేయండి sir. Sir Ramanareddy sir, basketball international player sir, మన ఇండియన్ తరఫు దీని తరఫున ఆడారు సార్. మెడల్ తీసుకున్నారు సార్, మన ఆల్ ఇండియా తరఫున తీసుకొని మెడల్ తీసుకున్నారు sir. Hand up, hands up, hands up.
We swear an honor of our country.
స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. అండ్ ఆల్ the పార్టిసిపెంట్స్కి నా బెస్ట్. క్రిస్మస్ మధ్యలో రావడం వల్ల we will be closing. So main purpose ఒకటి ఫిజికల్ ఫిట్నెస్, ఇంకో మన డిపార్ట్మెంట్లో మన జిల్లా యూనిట్లో ఉన్నటువంటి లేదా ఒక సబ్ డివిజన్లో దానికి. సో అందరు కూడా ఆ స్పిరిట్ని.
Police Anantapuram for gracious inaugurating this event despite his busy schedule to join us and contribute to the success of this event. Your enthusiasm. Lastly, I thank all the athletics.
First లైన్కి వెళ్ళిపోవచ్చు, ఫస్ట్ ట్రాక్లోనే పరిగెత్తచ్చు, ఎవరి లైన్ వాళ్ళది కాదు.
Madam, madam.
తమ్ముడు, రెండు గుంట కలిగా, రెండు గుంట కలిగా, రెండు గుంట కలిగా.
అనంతపురం రూరల్ వాలీబాల్ టీం వాలీబాల్ కోర్టులు రిపోర్ట్ చేసుకోవాలి.
ఓన్లీ కాంపిటీటర్స్ మాత్రం రన్ చేస్తే మిగతా లాగిపోండి, మిగతా లాగిపోండి.
రావాలి, పక్క జరగాలి, పక్క జరగాలి, పక్క జరగాలి.
22nd నుంచి ఈరోజు 22nd, 23rd.
తొందరగా 800
ఫైనాన్స్ తొందరగా.
అందరికీ నమస్తే అండి. మీరందరూ చూసినట్టు ఈరోజు మనము అనంతపురం జిల్లా annual sports and games meet 2024 start చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి 27th దాకా different all kinds of sports and games, athletics events ఉండొచ్చు, టీమ్ గేమ్స్ ఉండొచ్చు, అన్నీ కూడా ఉంటాయి. So the main purpose of sports మీకు అందరికీ తెలిసినట్టు ఒకటి మనది డిసిప్లిన్ ఫోర్స్ కాబట్టి మన మధ్యన ఒక యూనిటీ అండ్ ఒక ఎస్పిరిట్ డి కార్ప్స్ యాటిట్యూడ్ని మనము ప్రమోట్ చేయడంకి, దాంతోపాటుగా మన స్టాఫ్ అండ్ ఆఫీసర్స్ ఎవరున్నారో వాళ్ళ ఫిట్నెస్ కూడా మనము ప్రమోట్ చేస్తూ ఈరోజు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. Thank you.